అందరికి దండాలు. T10 Ekdam ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునుపెట్టి చెప్తది. బీజేపీకి కంచుకోట ఉత్తరప్రదేశ్ లా గీసారి భారీ ఎదురు దెబ్బ తగిలింది కమలం పార్టీకి. ఎదురు లేదనుకున్న రాష్ట్రంలో పరాజయం పాలయ్యింది. గా పార్టీ దాదాపుగా సగం స్థానాలను పోగొట్టుకున్నది. ఎన్నికలల్లా బీజేపీ ఒంటరిగా మ్యాజిక్ ఫిగర్ అందుకోకపోవడానికి కూడా యూపీల ప్రతికూల ఫలితాలే ప్రధాన కారణం అంటున్నారు. ఇక యూపీ ఫలితాలని కారణంగా చూపెట్టి భవిష్యత్తులో కాబోయే ప్రధానిగా బీజేపీ శ్రేణులు అనుకునే యోగి ఆదిత్యనాథ్ కు ఎసరు పెట్టొచ్చునని అంటున్నారులా. ఇక ఇప్పుడు జరుగుతున్న తదంగాలను చూస్తుంటే మరి గట్లనే డౌట్ కొడుతున్నది అంటున్నారు. ముఖ్యంగా మహారాష్ట్రలో దేవేంద్ర ఫడ్నవీస్ రాజీనామా చేస్తున్నా అని చేసిన ప్రకటన యోగి ఆదిత్యనాథ్ కు చెక్కు పెడుతందుకేనని టాక్ నడుస్తున్నది. లోక్సభ ఎన్నికల ఫలితాలు వచ్చిందాకా యూపీలా బీజేపీకి ఎదురులేదని అనుకున్నారు. ఎగ్జిట్ పోల్స్ కూడా గవ్వే చెప్పినాయి. అయితే ప్రజా తీర్పు మాత్రం అందరినీ అవాకు చేసింది. 2019లో 62 స్థానాలు గెలిచిన బీజేపీ ఇప్పుడు ఒట్టి 33 స్థానాలకే పరిమితమైందుల్లా. 2019లో 49.6% ఓట్లు సాధించిన బీజేపీ గీసారి 41.4%కి పడిపోయింది. గీసారి బీజేపీ 49 మంది సిట్టింగ్లకు టికెట్లు ఇస్తే 27 మంది ఓడిపోయిండ్రు. కేంద్ర మంత్రులు స్మృతి ఇరానీ, అజయ్ మిశ్రా, మహేంద్రనాథ్ పాండే, 8 సార్లు ఎంపీగా పనిచేసిన మేనకా గాంధీ, మాజీ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ కొడుకు రాజవీర్ సింగ్ గిట్ల ముఖ్యమైన నేతలు ఓటమి పాలయ్యిండ్రు. ఉత్తరప్రదేశ్ లా కమలం పార్టీ పడిపోతందుకు ఎవరు కారకులు అనేది పెద్ద చర్చ నడుస్తున్నది రాజకీయ వర్గాలల్లా. ఉత్తరప్రదేశ్ చుట్టూ ఉన్న ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, జార్ఖండ్ ల ఫలితాలు మంచిగా వచ్చినా బీజేపీకి యూపీల ప్రతికూల ఫలితాలు వచ్చినాయంటే రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పిదాలే కారణమని అంటున్నారు. ఇక వరుస పెట్టి అయిన ప్రశ్న పత్రాల లీకేజీలు, ప్రభుత్వ ఉద్యోగాల నియామక పరీక్షల వాయిదాలు, పెరిగిపోయిన నిరుద్యోగము గిసొంటి కారణాలు బీజేపీకి నష్టం చేసినాయని విశ్లేషకులు చెప్తున్నారు. కానీ ఇవన్నిటికి కారణము అక్కడి ముఖ్యమంత్రి యోగిని బాధితుని చేసే కుట్రలు జరుగుతున్నాయి అన్న టాక్ నడుస్తున్నదుల్లో. అయితే అభ్యర్థులని ఎంపిక చేసుకోవడంలో కమలం పార్టీ ఫెయిల్ అయిందని యోగి దిక్కొల్లు అనుకోరావట్టిరి. ఇక యోగిని బద్నాం చేసే దాంట్లో ఎన్నికల ముందల ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మాట్లాడిన మాటలు తెర మీదకి వచ్చినాయి. బీజేపీ మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వస్తే యోగిని ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేస్తారని అనుకొచ్చిండ్రు. modi రిటైర్ అయితే ప్రధాని పదవికి అమిత్ షాకు పోటీ ఉండకుండా యోగిని పక్కకు పెడతారని ఆయన అప్పుడు జోషం చెప్పిండ్రు. ఇప్పుడు జరుగుతున్న తదంగాలను చూస్తే గదే నిజమైతట్టు కొడుతున్నది. అయితే ముఖ్యంగా మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ రాజీనామా ప్రకటన వెనకాల ఏదో తిరకాసు ఉందనే వాదన తెర మీదకొచ్చిందుల్లా. మహారాష్ట్రల బీజేపీ వైఫల్యానికి బాధ్యత వహిస్తూ తాను పదవికి రాజీనామా చేస్తానని ఫడ్నవీస్ ప్రకటించిండ్రు. అయితే యోగి ఆదిత్యనాథ్ కూడా రాజీనామా చేస్తట్టుగా ఒత్తిడి చేస్తుండ్రని శివసేన నేత సంజయ్ రౌత్ చెప్పుకొచ్చిండ్రు. అయితే యూపీలో 2027లో అసెంబ్లీ ఎన్నికలు జరగవలసి ఉంది. ఇక ఎన్నికలకు బీజేపీ ఖచ్చితంగా యోగి సారథ్యంలోనే నడుపుతుంది అనేది నమ్మకం లేదని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి మీరేమంటారు? కామెంట్ రాయండ్రి. గిది ఎలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.